పండగ పండగ అని వెయిట్ చేసాము, అది వచ్చి ఆల్రెడీ వెళ్ళిపోయింది కదా. అయితే పండక్కి ఉన్న ఆనందము హడావిడి మామూలుగా ఉండదు. ఇంకా మన పల్లెటూరులో అయితే ఎక్కడ లేని ఆనందాలు అల్లర్లు అన్నీ ఉంటాయి కదా. ముగ్గులు చాలా బాగుంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మనము సిటీలలో కష్టపడిన పండగ వచ్చింది అంటే ఇంకా పెట్టుబడి అంతా సర్దుకొని ఇంకా ఊరు వెళ్ళిపోవాల్సిందే. నిజంగా పండగ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా ఆడపిల్లలకైతే ఎప్పుడు వస్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము అనే ఆనందంగా ఉంటారు కదా. సముద్రంలోని గాలిపటాలు ఇంకా ఎగరేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసాము పండగ అంతా కూడాను. అచ్చమైన మా పల్లెటూరులోని భోగి కనుమ సంక్రాంతి ఎలా ఎంజాయ్ చేసామో స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. హాయ్ అందరికీ, నేను మీ పలాస అమ్మాయిని. అందరికీ నమస్కారం అండి. మేమైతే భోగి సంక్రాంతి కనుమ ఎలా ఎంజాయ్ చేసామో సింపుల్గా ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఉదయాన్నే లేచి చక్కగా ముగ్గులు అన్నీ వేసుకుంటున్నాము. మాకు వచ్చిన ముగ్గులు, యూట్యూబ్లో చూసిన ముగ్గులు, ఇంకా పక్క పక్కన అల్లరి చేసుకుంటూ ఇంకా ఆనందంగా ముగ్గులు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ పక్కనే భోగి మంటలు వేశారు, అక్కడ కూడా వెళ్ళి చక్కగా ఇంకా మా అమ్మ అయితే అక్కడ వేడి నీరు పెట్టింది. మా పిల్లలు అంతా చక్కగా స్నానం చేసుకుని ఇంకా తోటలోకి అయితే వచ్చేసాము. భోగి రోజు అయితే ఇలా తోటలోను ప్లాన్ చేసుకున్నామండి. అయితే అమ్మ వాళ్ళు ఒక 3 ఫ్యామిలీస్కి భోజనాలకు పిలిచారు. ఇంకా ఇంటి దగ్గర ఎందుకు, సరదాగా తోటలోనే ప్లాన్ చేసుకుందాము అని ఇంకా తోటకైతే వచ్చేసాము. మార్నింగ్ టిఫిన్ చేసి 9:30 కల్లా వచ్చేసాము. ఈ తోట అయితే మాదే అండి, మా ఊరికి పక్కనే ఉంటుంది, చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇంకా చక్కగా కట్టెలు పొయ్యి పెట్టుకొని, రాళ్ళ పొయ్యి పెట్టుకొని ఇంకా బిర్యానీ అండ్ చేపల ఫ్రై, చికెన్ కర్రీ సింపుల్గా చేసుకుందాము అని ప్లాన్ చేసుకున్నాము. అక్కడే అన్నీ కట్ చేసుకొని అక్కడే అన్నీ వండుకున్నాము. ఇంకా మంచిగా ఈ చెట్ల మధ్యలోన చక్కగా అందరము మాట్లాడుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ పిల్లలు ఆడుకుంటున్నారు. నేనైతే టమాటాలు ఇస్తున్నాను, మా అన్నయ్య చక్కగా కట్ చేస్తున్నాడు. కట్ చేసింది మా అన్నయ్య, నేను మా ఆయన అయితే బిర్యానీ చేస్తున్నాము. బిల్డప్కే ఏదో చేస్తున్నాను కానీ అంతా కూడాను మా ఆయనే చేశారు. ఏదైనా మగవాళ్ళు చేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది కదా. అయితే బిర్యానీ కొంచెం క్వాంటిటీ 4 kgs కదా, అందుకని మా ఆయనే చేశారు. ఇదంతా తోట అంతా మాదే అండి. ఎక్కువగా అమ్మ నాన్న మేము వెళ్ళినా కూడా ఎక్కువగా ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటాము. చల్లని గాలి, పిల్లలకు ఉయ్యాల కట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా అని ఎక్కువగా తోటల్లోనే ఉంటాము. మాకైతే ఒక 2 గేదెలు ఉన్నాయండి.
చక్కగా ఆ పాలు మా పిల్లలు కూడా చక్కగా తాగేస్తారు. ఏదైనా మన పల్లెటూరు ఆనందమే వేరు కదండి, చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. అయితే ఈ వీడియో నాకు మాత్రంగాను చాలా గుర్తింపుగా ఉండిపోతుందండి. ఫస్ట్ టైము 3 ఫ్యామిలీస్తోని, అంటే క్లోజ్ రిలేటివ్స్ అండి వాళ్ళందరూ కూడాను, చక్కగా అందరము ఇలా పిక్నిక్ లాగా ప్లాన్ చేసుకున్నాం కదా, చాలా బాగా గుర్తింపుగా ఉంటుంది. ఎప్పటికీ మర్చిపోలేని మెమొరబుల్ ఇదంతా.
మా
ఆయన పక్క నుండి డైరెక్షన్ ఇస్తుంటే నేను వండుతున్నాను. ఇంకా చేపలు కూడాను, ఇవి సముద్రం చేపలు, మాకు సముద్రం పక్కనే ఉంటుందండి. ఇంకా అప్పుడే ఫ్రెష్గా పట్టుకొని తీసుకొచ్చిన చేపలు ఫ్రై చేసుకుంటున్నాము. ఊరు వెళ్తే మాత్రంగాను చేపలు అస్సలు మిస్ అవ్వము. ఇంకా చేపలు తింటూనే ఉంటాము, అంత ఎక్కువగా తింటాము. ఇంకా ఎక్స్ట్రాగా ఫ్రై చేసుకున్నా కూడాను మేము తెచ్చుకుంటాము. అంత ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది సముద్రం చేపలు కాబట్టి హెల్త్కి కూడా చాలా.
ఈ
బిర్యానీ వండడం అంతా కూడాను నేను మా ఆయన కలిపి చేసాము కదా, 2 చేతులు వేస్తే అట్టర్ ఫ్లాప్ అయిపోద్దేమో అనుకున్నాం కానీ చాలా బాగా కుక్ అయింది. అండ్ ఏదైనా కట్టెల పొయ్యి మీద వండితే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కనీసం నేనైతే 2 డేస్ అయినా కూడాను తిన్నాను, అంత టేస్టీగా ఉండింది. చాలా బాగా ఎక్కువగా మిగిలిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. కారంగా లేకుండా ఘాటుగా లేకుండా కమ్మగా ఉంది. మా నాన్న అయితే ఇంకా చాలా ఇష్టంగా తిన్నారు. మా నాన్నకి గ్యాస్ట్రిక్ ఉండడం బట్టి ఎక్కువగా కారం ఘాటు అయితే అస్సలు తినరు. కానీ బిర్యానీ చికెన్ కారం లేకుండా ఘాటు లేకుండా చాలా బాగుంది కాబట్టి హ్యాపీగా అందరం కూడా తినేసాము. వంటలన్నీ పూర్తయినప్పటికీ 1 గంట అయిపోయిందండి. పాపం పిల్లలు కూడా ఏడ్చుకుంటూ ఇంకా అలా కూర్చున్నారు, వాళ్ళు చిల్లర తిల్లు తినుకుంటూ.
పండగ
పండగ అంతా కూడాను బాగా ఎంజాయ్ చేస్తాము. కానీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళేటప్పుడు అసలైన బాధ ఉంటుంది. కానీ నిజమే కదా, ఆడపిల్లలు పండక్కి ఇంటికి వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతాము, అప్పుడు చాలా బాధ వేస్తుంది. మరి ఏం చేస్తాం.
మేము
మేమైతే 2 ఇయర్స్ నుండి కూడాను ఇలా తోటలోనే వండుకొని ప్లాన్ చేద్దాము అని అనుకున్నాము. కానీ 2 ఇయర్స్ నుండి కూడా అవ్వలేదు. ఈ మూడో సంవత్సరం అనుకున్నాము, అలా అయ్యింది. నిజమే అండి, ఇలా అందరం కలిసి ఒక తోటలోనైనా ఎక్కడైనా ప్లాన్ చేస్తే మాత్రంగాను చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలా మెమొరబుల్ బాగా గుర్తుండిపోద్ది. నేనైతే యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను కాబట్టి ఇంకా బాగా లైఫ్లో గుర్తుండిపోద్ది. పండగ ముందు రోజు నుండి స్టార్ట్ అయిపోతారు మా ఊర్లోకైతే ఒక్కొక్కరు దిగడము. నేనైతే మా పిల్లలకు స్కూల్ సెలవులు ఇవ్వగానే వెళ్ళిపోయాను, మా నాన్న వచ్చి తీసుకెళ్ళిపోయారు. అయితే మేము ఉన్న 10 రోజులు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళది మా అమ్మ వాళ్ళది ఒకే ఊరు కాబట్టి అలా మాకు కలిసి వచ్చింది. ఇంకా అక్కడికి ఇక్కడికి తిరుక్కుంటూ బాగా ఎంజాయ్ చేసాము.
ఎప్పుడు కూడాను పాపం మా ఆయనే చేస్తూ ఉంటారు మా ఇంట్లో అయితే బిర్యానీ. అతనికి అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు. చక్కగా తల ఒక చెయ్యి వేసుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చేసుకోవాలి అన్నట్టు ఉంటుంది. మా ఆయన ఎప్పుడు కూడాను ప్రతి పండగ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చక్కగా బిర్యానీ చేసి పెడతారు. అందరం కూడాను హ్యాపీగా తినేస్తాము. బిర్యానీ అయ్యేలోపు టైం అయిపోతుందని ఈ చిన్న కొమ్మరి పొయ్యి మీద మేమైతే మా అన్నయ్య నేను ఇంకా చికెన్కి తాలింపు అయితే పెట్టుకుంటున్నాము. ఆయిల్ వేసి ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవైతే బాగా ఫ్రై అయిపోతుంది. మా అన్నయ్యకి మా వదిన కూడా సాయం చేసేస్తుంది. ఇంకా మా అత్తమ్మ కూడాను చక్కగా చేపలు ఫ్రై చేస్తారు, అవి కూడాను రెడీ అయిపోయింది. ఈలోపు చికెన్ మ్యారినేషన్ కోసము మా అన్నయ్య ఒక్కొక్కటి కూడాను వేస్తున్నాడు, ఉప్పు కారం పసుపు పెరుగు అన్నీ. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఇంకా మసాలాలు అన్నీ కూడాను ముందుగా చికెన్కి పట్టించేసి హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసాము. ఇంకా మా బిర్యానీ అయితే చక్కగా కుక్ అవుతుంది. ఇంకా ఫైనల్గా నేనైతే పుదీనా కొత్తిమీర, మా ఆయన అయితే మసాలా వేస్తున్నాము. ఇద్దరం కూడా కలిపి చేసాము. అట్టర్ ఫ్లాప్ అయిపోద్దాం అనుకున్నాం కానీ చాలా బాగా వచ్చి. ఇంకా ఈ బిర్యానీ పైన ఈ విధంగా బొగ్గులు వేసి ఇంకా చక్కగా రెస్ట్ ఇచ్చినట్లయితే దమ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా రైస్ చూసారా, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మా ఆయన చేస్తారు కానీ చాలా డౌట్లు, ఉడికిందా లేదా, బాగుందా లేదా అన్నట్టు ఉంటుంది. అతను చాలా బాగా చేస్తారు బిర్యానీ ఏదైనా కూడా మా ఇంట్లో ఎప్పుడు మా ఆయనే చేస్తారు. ఇంకా చాలా బాగా వచ్చింది బిర్యానీ కూడాను. ఘాటుగా అయితే అస్సలు లేదు, ప్రతి మసాలా వేసాం కానీ అస్సలు కారం లేదు, ఘాటు లేదు. ఇంకా మా పెద్ద పాప అయితే ఆకలి వేసేస్తుంది అని ఏడిసేస్తుంది బాగాను. ఇంకెందుకని తనకి ముందు తినిపించేద్దాము అనుకొని కొంచెం అయితే తన కోసం ప్లేట్ ఇంకా అక్కడైతే మా అమ్మ తినిపిస్తున్నారు. ఇంకెందుకని చికెన్ అయితే ఒకసారి చూసేద్దాము, చికెన్ కూడా లాస్ట్కి వచ్చేసిందని, ఇంకా చికెన్ ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా మసాలాలు అన్నీ సరిపోయాయి. ఇంకా కొత్తిమీర కూడాను కొంచెం వేసుకొని ఇంకా రెస్ట్ ఇచ్చేస్తే చికెన్కి కూడాను మసాలా బాగా పట్టి చికెన్ కూడాను చాలా బాగా టేస్టీగా వచ్చింది, జ్యూసీగా. ఇంకా బిర్యానీ చికెన్ చేపల ఫ్రై కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా అందరం కలిసి చక్కగా మాట్లాడుకుంటూ హ్యాపీగా తినేసాము. ఆ తినే వీడియో కావాలని తీయలేదండి, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా యూట్యూబ్లో పెడతాను అంటే, ఎవరికి నేనైతే ఇబ్బంది పెట్టను, నేను తప్ప ఎవరు కూడాను యూట్యూబ్లో చూపించను కూడాను. ఇంకా చక్కగా భోజనం చేసి ఆ రోజుకైతే బీచ్కి వెళ్ళి మామూలుగా ఎంజాయ్ చేసి వచ్చేసాము. ఈ వీడియో అయితే కనుమ రోజుదండి. కనుమ రోజు కూడాను మేము బీచ్కి వెళ్ళి ఇంకా చక్కగా గాలిపటాలు అయితే ఎగరవేసాము. మా పిల్లలైతే చాలా ఆనందపడ్డారు, ఎందుకంటే వాళ్ళకి బీచ్ వాటర్ అంటే ముందే వాళ్ళకి హ్యాపీ, ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది కదా. ఇంకా సంక్రాంతి రోజు కూడాను ఇదే విధంగా గాలిపటాలు చక్కగా ఎగరవేసుకొని ఆనందంగా హ్యాపీగా మా పండుగ అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఇంకా హ్యాపీగా అయిపోయింది. ఇంటికి కూడా బయలుదేరేసి వచ్చేసాము. పిల్లలకు స్కూల్ కూడా రీఓపెనింగ్ అయిపోతున్నాయి కదా అని ఈ బీచ్లో అయితే మేము ఫ్రెష్గా తెచ్చుకొని చేపలు వండుకొని హ్యాపీగా ఫ్రై చేసుకొని తింటాము. చాలా బాగుంటుంది చేపలు మాత్రం గాను. పండుగ రోజుల్లో అయితే బీచ్ అస్సలు ఖాళీ ఉండదండి. పక్క ఊరోళ్ళు కూడాను ఆటోలు బుక్ చేసుకొని మరీ వచ్చేస్తారు సముద్రంలో మునగడానికి, గాలిపటాలు ఎగరేయడానికి. మా పిల్లలు అయితే అస్సలు దొరకట్లేదు, అలా గెంతుతున్నారు ఈ బీచ్లోని. అయితే మేము పండగ పూటే కాదు, ఊరు వెళ్ళినప్పుడల్లా కూడాను రోజు పిల్లలకి తీసుకుని వెళ్తామండి. ఇంకా టైం కూడాను ఈవినింగ్ చాలా టైం అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ వ్లాగ్ కూడాను చివరికి వచ్చేసింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.